Hi friends, welcome to my channel. ఈరోజు పొటాటోస్తో french fries ఎలా చేయాలో తెలుసుకుందాం. నేనైతే ఇక్కడ మూడు పొటాటోస్ని తీసుకున్నాను. ఆ తర్వాత వాటిపై ఉన్న పొట్టు మొత్తం తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసాను. ఈ పొటాటోస్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ ఈ పొటాటో ముక్కల్ని వాటర్లో వేసి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయడం వల్ల ఇందులో ఉండే పిండి పదార్థం అంతా వెళ్ళిపోతుంది. అందుకని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసేసి వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని ఈ వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పొటాటోస్ లైట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మూత పెట్టేసి ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, టూ అవర్స్ తర్వాత తీసి చూస్తే ఇలా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని ఆయిల్లో వేయాలి. ఇలా ఆయిల్లో వేసేసి లైట్ లైట్గా కలుపుతూ ఉండాలి. వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే french fries రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీన్ని టమాటో సాస్తో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. Thank you for watching.